నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనం తీసుకుంటున్నటువంటి టాపిక్ ఏంటంటే, roja యాజ్ యూజువల్ నోరేసుకొని పడిపోయింది. అసలు ఆవిడ ఏం మాట్లాడింది, దాంట్లో కీలకమైన విషయాలు కొన్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. అసలు ఆవిడ చెప్పిన దాంట్లో ఏమైనా నిజం ఉందా లేదా ఒకసారి కరాఖండిగా నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటే కూడా కామెంట్ రూపంలో చెప్పండి, లేదంటే roja గారికి బుద్ధి వచ్చే విధంగా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకటి, ఆవిడన్నమాట ఈవీఎంలతో గెలిచాడంట చంద్రబాబు నాయుడు గారు. ఎస్, ఒకవేళ ఇదే నిజమైతే అండి, ఎవరి చేతలో ఉంటుంది ఆ ఈవీఎంలు ఇవన్నీ? ఒకవేళ కేంద్ర ఎన్నికల కమిషన్ చేతలో ఉంటుంది. అది కూడా దాటి కేంద్ర పెద్దలైనటువంటి అప్పట్లో బీజేపీ వారి గురించే మాట్లాడదాం. బీజేపీ వాళ్ళ చేతల్లో ఉన్నాయనుకుందాం ఈవీఎంలకు సంబంధించినటువంటి వ్యవహారం. అసలు ఎక్కడ దరిదాపుల్లో పోటీలో లేనటువంటి కాంగ్రెస్ పుంజుకొని ఆ మేర సీట్లు ఎందుకు సాధిస్తుంది? లేకుండా ఉంటే 400 ఎంపీ సీట్లు సాధిస్తాము అని మోడీ గారు, అమిత్ షా గారు అందరూ ఉదరగొట్టేశారు ఓపెన్గా, అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ వాళ్ళు ఎందుకు 290 సీట్లకు పరిమితం అవుతారు ఓవరాల్గా 290 పైచిలుకు సీట్లకి? కాబట్టి ఇక్కడ ఈవీఎం ట్యాంపరింగ్లు గేంపరింగ్లు ఏమీ ఉండవు. వీళ్ళు ఓడిపోయినారు కాబట్టి సిగ్గు లేకుండా ఇటువంటి కళ్ళబులి మాటలు చెప్తున్నారు. ఒకవేళ మరోసారి చెప్తున్నా, ఈ ఈవీఎంల వల్లే గెలిచారు, ఈవీఎంల వల్లే గెలిచినారు అని మీరు చెప్తున్నారు కదా, నెక్స్ట్ ఎలక్షన్స్లో ఈ ఈవీఎంల వల్ల గెలుస్తారు అనే మాట కన్నా మీకు కన్నా వస్తే దయచేసి మీరు పోటీ కూడా చేయొద్దు. ఎందుకంటే మీకు నమ్మకం లేదు కాబట్టి ఈ యొక్క ప్రజాస్వామ్యం పైన, ఎలక్షన్ కమిషన్ పైన అనేది నేను సూటిగా చెప్తున్నాను. ఇంకా అభివృద్ధి ఏమీ చేయలేదు అని చెప్పి ఒక కామెంట్ చేసింది నిన్న మొన్న కూడా రోజాకి బుద్ధి వచ్చేట్టుగా నేను చెప్పిన. ఏమని, ఈ యొక్క మహిళలకు ఏదైతే స్త్రీ శక్తి కింద ఉచిత బస్సుల ప్రయాణం బాబుగారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పెట్టిందో దానిపైన కూడా విమర్శిస్తూ ఉన్నది. ఈవిడి గన అసలు దాంట్లో నిజాలు ఏమున్నాయి, అసలు ఉచిత బస్సుల్లో మహిళలు తిరుగుతున్నారా లేదా తెలుసుకోవాలంటే జనజీవన స్రవంతిలోకి వస్తే అర్థమవుతుంది. ఎంతసేపు కూతురుకు ఒక కారు, కొడుకు ఒక కారు, ఆ కొడుకు ఏదో ఆ తొలి కారు నచ్చలేదని చెప్పి రెండో కారు కొనియడము, ఇలా సంపాదించి ఎంతసేపు ఏసీ కారులు తిరిగితే కాదు, జనజీవన స్రవంతిలోకి వస్తే అసలు నిజం ఏం జరుగుతుంది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తే మీకు అర్థమైండు. వచ్చి ఎస్ దీంట్లో మంచి చేసింది ప్రభుత్వం, కానీ అదైతే తప్పు ఉన్నది అని ఏదైనా ఒకటి సబ్జెక్ట్ పరంగానో ఒక సిస్టమేటిక్ పరంగా ఒక పాలసీ పరంగా చెప్తే బాగుంటుంది. అట్లా కాకుండా ఎంతసేపు బాడీ షేమింగ్ల గురించి మాట్లాడడం, ఇంతలా ఉండడం, బుర్ర ఎక్కువ ఉండడం, ఇట్లాంటి రకరకాల విపరీతమైన చెత్త చెదరమైన మాటలతో జనాలపైన పడిపోవడం ఈవిడికి అలవాటు. కాబట్టి అదే రకాన్ని మళ్ళీ మాట్లాడింది. ఇంకా 2024లో కొంచెం ఏమరపాట్లో ఉన్నాం అనే మాట చెప్పింది ఆవిడ. 2024లో ఏమరపాట్లో ఉండడం కాదమ్మా, మీరు 151 సీట్లు ఉన్నాయి కదా, ఒకవేళ పడిపోయి పడిపోయి ఓడిపోయినా కూడా ఒక 30-40 సీట్లు ఓడిపోతారు, దాదాపు 110 సీట్లతో అయినా ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. నగిరిలో ఏమన్నా గెలుస్తామనుకునిందేమో. అసలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంటే అంత దరిద్రమైన ఇంటెలిజెన్స్ వ్యవస్థ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నేనైతే ఖచ్చితంగా సలహా ఇస్తున్నా. ఎందుకంటే ఇదే చిత్తూరు జిల్లాలో నగిరి నియోజకవర్గానికి పోయి అడిగితే చెప్తారు, ఎలక్షన్లకి 2 సంవత్సరాల ముందు, ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నా, ఎలక్షన్కి 2 సంవత్సరాల ముందు ఏ నియోజకవర్గంలో లేనంత వ్యతిరేకత నగిరి నియోజకవర్గంలో roja గారు మూట కట్టుకున్నారు. ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రాధేయపడింది, అన్నా సోషల్ ఇంజనీరింగ్ కింద వాళ్ళని వీళ్ళని ఏడాడుకో పంపించి పోటీ చేస్తున్నారు, దయచేసి ఈ నగిరి నియోజకవర్గం నుంచి నన్ను మార్చేయనా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ వేళ్ళబడింది. నిజం కాదా? ఎందుకంటే ఆ నగిరి నియోజకవర్గంలో ప్రజలందరికీ ఓపెన్గా తెలుసు roja ఓడిపోతుంది. అసలు roja ప్రచారానికి వచ్చినా కూడా ఆడ అడ్డు కట్టలేసి కట్లు రోజాని రానికుంటా ఆ వెహికల్ కట్టకబడిన వాళ్ళు ఎంతోమంది ఎన్నో ఊర్లు. ఎంతసేపు సొంత లాభం పైన దృష్టి పెట్టినటువంటి ఆవిడ ప్రజల గురించి పట్టించుకోవాలా, సొంత లాభం కొంత మానుకోమా అని చెప్పి ఏ కాలం నుంచో సామెతలుగా ఉన్నాయి. ఈవిడ ఏ రోజు చదువుకున్న దాఖలాలు లేవు. ఎంతసేపు నోరేసుకొని పడిపోవడం తప్ప ఇంకొకటి లేదు. ఇంకా ఆవిడ కీలకంగా మరో వ్యాఖ్య చేసింది. ఏమని? ఈసారి ఎలక్షన్స్ జరిగినప్పుడు బూతుల దగ్గర తగ్గేదే లేదంట. అది పోలింగ్ బూతులు అన్నిందో లేకుండా అంటే ఈవిడ మాట్లాడే ఈ నోటి నుంచి వెలువడే ఆనిముత్యాలు ఉంటాయి కదా, ఆ బూతుల గురించి మాట్లాడిందో మనకైతే అర్థం కానటువంటి పరిస్థితి. సరే, ఒకవేళ నెగిటివ్ యాంగిల్ కాకుండా పాజిటివ్ యాంగిల్కే వద్దాం. ఏమని గతంలో మీరు చేసినట్టు, పోయిన ఎలక్షన్ కాకుండా అంతకుముందు తప్ప చేసినట్టు, ఎక్కడైతే పోలింగ్ బూతులు ఉంటాయో రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 30% నియోజకవర్గాల్లో ఏం చేశారు, ఏడన్నా పోలింగ్ బూతులు కాడ ఓటర్లు వచ్చి ఓట్లు వేస్తూ ఉంటే 1 కిలోమీటరు 2 కిలోమీటర్ల పరిధికి కొంచెం దూరాన వీళ్ళు ఖచ్చితంగా ఏది టోల్ గేట్ మాత్రం అడ్డపడి ఉంటారు ycp వాళ్ళు, ఏది పెద్ద పెద్ద కట్లు పట్టుకొని ఓట్లు వేసేదానికి కూడా అవకాశం లేకుండా పోయింది గతంలో టీడీపీ వాళ్ళకి Janasena వాళ్ళకి. ఆ విధంగా రౌడీయిజానికి మీరు రెడీగా ఉండండి, సమాయత్తం అవ్వండి అని చెప్పి ఈవిడ రెచ్చగొడుతుంది. ఈ క్రమంలో అక్కడ ఉండేవాళ్ళు ఆర్టిస్టులు ఏమంటా ఉన్నారు, ఈవిడ roja గారి స్పీచ్లో వెనకల అక్క రప్ప రప్ప అక్క అంటున్నారు వెనకల. వీళ్లకు హ్యాంగ్ ఓవర్ తగ్గలేదు, వీళ్ళకి roja గారు ఎప్పుడు జైలుకి పోతారో అని చెప్పి ఆవిడ దగ్గర ఉన్నటువంటి ఎవరైతే చెంచాలు ఉన్నారో వాళ్ళకైతే పిచ్చెక్కిపోతుంది, ఏ రోజున జైలుకి పోవాల్సి వస్తుందో roja గారు అని చెప్పి. నిన్న మన TV5 అధినేత అయినటువంటి బిఆర్ నాయుడు గారు ఎవరైతే టీటీడీ చైర్మన్గా ఉన్నారో ఆయన కూడా roja పైన కీలకమైన విమర్శలు చేశారు. roja గారు గతంలో ఈ వీఐపీలకి వాళ్ళకి వీళ్ళకి టికెట్లు అమ్ముకున్నటువంటి అన్ని ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు విచారణ ఫైనలైజ్ చేస్తాము, ఏ రోజైనా roja గారు అరెస్ట్ అవ్వచ్చు అని చెప్పి ఆయన కూడా చెప్తున్నాడు. ఈ లెక్కన ఒకటి కాదు రెండు కాదు అనేక కేసులు roja పైన పడబోతున్నాయి, ఏ నిమిషమైనా అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా ఆవిడ మాట్లాడుతూ రెడ్ బుక్ అమలు చేస్తే జగన్ 2.0 చూస్తారు అనే వ్యాఖ్య కూడా ఆవిడ చేసింది. దీన్ని బట్టి సహజంగా జనంతో మనం కలుస్తూ ఉన్నప్పుడు మనం వినికిడిలో వినేది ఏంటంటే అసలు ప్రభుత్వం ఎవరున్నారో మాకు అర్థం కానటువంటి పరిస్థితి. వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, ఈ యొక్క కూటమి ప్రభుత్వం, కానీ జగన్కి సంబంధించిన మనుషులు వాళ్ళు వీళ్ళు మినిస్టర్లు కావచ్చు, మాజీ మినిస్టర్లు లేదా లోకల్లో ఉండినటువంటి చెంచాలు కూడా ఈ యొక్క కూటమి పార్టీ యొక్క నేతల్ని వాళ్ళని భయపెడుతున్నారంట. అంటే వీళ్ళ పైన కేసులు పెట్టక ఉదాసీనతగా ఉన్నారో ఏమో నాకు తెలియదు, కానీ ప్రభుత్వం వారు ప్రస్తుతం అభివృద్ధి సంక్షేమం అని చెప్పి దూసుకుపోతూ ఉన్నారు. సార్, ఖచ్చితంగా ఈ మాదిర మిగిలిన ప్రజా జీవితంలో వాళ్ళని బెదిరించే వాళ్ళని ఇమ్మీడియట్గా జైలుకు దోసేయండి, అది ఏ కేసు పెడతారో మాకు సంబంధం లే అని చెప్పి ప్రజలైతే ఖచ్చితంగా కోరుకుంటున్నారు. దాన్ని బట్టి వీళ్ళు కేసులు పెట్టనందువల్లనే ఈ మాదిరి మాటలు వస్తున్నాయి. జగన్ 2.0 వస్తాడంట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే మాదిరి ఒక నినాదం ఇచ్చినాడు, ఏమని? CBN 4.0 అని. 2.0 కంటే డబల్ అది. ఆయన కాకుండా ఆయన పాపం ఆయన రూట్ ఏంటంటే అభివృద్ధి దిశలో 4.0 అంటున్నాడు. ఎంతసేపు ఈ 2.0 మేము వాళ్ళకి ఇచ్చుతాం, వీళ్ళకి వస్తాము, వాళ్ళని లాగుతాం, వాళ్ళ జుట్లు పెరుగుతాం అని చెప్పి బాబు గారికి అసలు ఆ భాష తెలియదు, ఆ యాస తెలియదు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైనా సంక్షేమ పథకాలు ఇస్తే మీ విలేజ్లో, నీ నియోజకవర్గంలో వాళ్ళకి వీళ్ళకి అందలేకుండా ఉంటే స్థానికంగా ఉండేటువంటి నేతలకు లేదా కలెక్టర్ వరకు ఫిర్యాదులు తీసుకెళ్ళండి. వాళ్ళకి కూడా అభివృద్ధి జరిగే విధంగా మీ వంతు మీరు పోరుకాడండి. ఎందుకంటే ఒకరు బాగుపడినా కూడా మన రాష్ట్రం బాగుపడినట్టే. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. ఆ విధంగా పాలసీ ప్రకారం ముందుకెళ్ళాలని చెప్పి roja గారికి నేనైతే ఖచ్చితంగా సలహా ఇస్తున్నా. ఇంకా కులం చూడలేదు, మతం చూడలేదంట. ఎస్, ఈవిడ మాటలు చెప్పింది ఏంటంటే కులం చూడలేదు, మతం చూడలేదు జగనన్న అని ఒక మాట చెప్పింది. ఎందుకంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఓన్లీ కూటమి నేతలకు, కూటమి పార్టీ నేతలకు వస్తామని చెప్పి మసిబూసి మారేడుకాయ చేద్దామని చెప్పి ఈవిడంటూ ప్రయత్నం చేసింది. నిన్న కూడా నేను ఒక వీడియో చేశాను. ఏమనంటే ఒక వికలాంగుడు పాపము ఏది నాకు కాళ్ళు చేతులు లేవు, చేయలేదు అతనికి. ఆ వీడియోలో చూస్తే ఈ మాకు చంద్రబాబు నాయుడు గారు 6,000 ఇస్తామన్నారు వికలాంగ పెన్షన్ కింద, ఎట్టపోయిందో మాకు తెలియదు, నాకు రావట్లేదు అన్నాడు. ఓరే నాయన, పక్కన వీడియో చూసి అర్థమవుతుంది ఏమని వాడు పాటలు పాడుతున్నాడు, డ్యాన్సులు వేస్తున్నాడు అంటే చెయ్యి వెనక పెట్టుకొని వేషాలు వేస్తున్నారు. ఇటువంటి వాళ్ళని ఉపేక్షించద్దు, ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళు అరెస్ట్ చేస్తే ఇటువంటి వాళ్ళు మరో ఒకరు పుట్టుకుంటూ ఉంటారు. అప్పుడే ఇటువంటి రోజులు లాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. సరే, ఇంకా కులాలు చూడలేదు, మతాలు చూడలేమంటున్నారు కదా. ఎస్, మీరు చెప్పింది నిజమే, కులాలు చూడలా, మతాలు చూడలా. ఈ మతాలకు సంబంధించి మౌజంలకు కానీ లేకుండా ఉంటే ఎవరైతే ప్రీస్టులు ఉంటారో వాళ్ళకు కావచ్చు, లేదా గుళ్ళో ఉండేటువంటి పూజారులు కానీ గౌరవ వేతనం ఎవరికి ఇచ్చిన దాఖలాలు లేవు, అత్యవసరంగా ఇచ్చినారు. ఇప్పుడు బాబు గారు దాన్ని డబల్ చేసి మరీ ఇస్తున్నారు. అలా కులాలు మతాలు మీరు చూడాలా, వీళ్ళు చూసి పలానా వాళ్ళకి పలాంది అని చెప్పి ఇస్తూ ఉన్నారు. మరో రకాన కులాలు మతాలు అంటున్నారు కదా, ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఉంటుంది. ఆ కులానికి జనాభా ప్రాతిపదికన ఎంత డబ్బులు ఇస్తామని చెప్పి ఏ ప్రభుత్వం అయినా దేశంలో దాదాపు అనేక రాష్ట్రాల్లో ఈ విధంగా ముందుకెళ్తా ఉన్నారు. వాళ్ళకి చెందాల్సినటువంటి డబ్బులు ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వీళ్ళకి గతంలో బాబు గారు ఏం చేసేవారంటే ఫిక్స్డ్ మనీ అనేది లోన్ ప్రకారం ఇచ్చేవాళ్ళు, తక్కువ అంటే సున్నా వడ్డీ కూడా ఇచ్చేవాళ్ళు. తద్వారా వాళ్ళు ఏ ట్యాక్సీలు కానీ, కార్లు కానీ, ఆటోలు కానీ కొని వాళ్ళ జీవనోపాధిని కొనసాగించేవాళ్ళు. అంతో ఇంతో వాళ్ళ బిడ్డలను చదివించుకొని వాళ్ళని బయటికి ఏది విదేశాలకు పంపించే విధంగా వాళ్ళ యొక్క జీవన ప్రణాళిక ముందుకు సాగేది. ఇప్పుడు అలా లేదు, ఆడునేటువంటి డబ్బులన్నీ లాక్కొని పోయేది, దానంతా డీబీటీ ద్వారా అందరికీ కొట్టేశామని చెప్పేది. 2,94,000 కోట్లు పంచినామని చెప్పినారు 5 ఏళ్లలో. మిగిలిన డబ్బులు ఆడిపోయినాయి దాదాపు 12 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు. ఎక్కడన్నా ఏడన్నా రోడ్లు వేసారా, లేకుండా ఉంటే ఏదన్నా స్కూళ్ళు కట్టించారా? మేము ఆవిడ విడదల రజనీకి సంబంధించినటువంటి శాఖలో మేము ఆడ కాలేజీలు కట్టాం, ఏడు కాలేజీలు కట్టాం అంటున్నారు. ఏడనో దయచేసి ఒక సెల్ఫీ తీసి పెట్టండి, సోషల్ మీడియాలో చూద్దాం. ఆ రకాన్ని లేదు, అన్ని అబద్ధాలు. వీళ్ళకి అవకాశం ఇస్తే మరోసారి దండుకోవాలని చూస్తున్నారు. ఏది ఏమైనా కూడా roja గారు ఈ 119 కోట్ల వ్యవహారం ఏదైతే ఆడుదాం ఆంధ్ర కింద ఆంధ్రాతో ఆట ఆడేసింది, ఆంధ్రాలో ఉండేటువంటి పిల్లల యొక్క భవిష్యత్తుని తాకట్టుగా పెట్టి ఐపీఎల్లో మిగిలిన రాష్ట్రాలన్నీ దూసుకుపోతూ ఉంటే ఆ కుర్రాళ్ళందరూ మన 5 ఏళ్ల పాటు మగ్గిపోయేట్టుగా అంధకారంలోకి నెట్టేసినటువంటి చరిత్ర మీది. కాబట్టి ఆ వ్యవహారంలో మీరు చేసినటువంటి కుంభకోణం బయటకు వస్తుంది, దాంట్లో జైలుకు పోవడానికి రెడీగా ఉండండి. ఈలోపు నువ్వు సింపతి కోసం నోరేసుకొని ఎంత పడిపోయినా కూడా నీకు సింపతి రాదని నేను కాన్ఫిడెంట్గా కన్ఫామ్గా చెప్తున్నా. ధన్యవాదాలండి.